Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం లైంగిక సామర్థ్యాన్ని అదేవిధంగా అంగస్తంభనను ఎక్కువసేపు ఉంచేటటువంటి ఒక అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాల చిట్కాల గురించి చెప్పడం జరిగింది. సో ఈ వీర్య స్తంభన అంటే వీర్యం త్వరగా పడిపోకుండా ఎక్కువసేపు అంగం స్తంభించి ఉండే విధంగా అంగంలో బ్లడ్ సర్క్యులేషన్ పెంచే ఒక సులువైన అద్భుతమైన చిట్కా గురించి తెలుసుకుందాం. ఇది అందరికీ కూడా దాదాపుగా అందుబాటులో ఉంటుంది. దీనికి కావాల్సిందల్లా ఒక తుమ్మ చెట్టు. ఈ తుమ్మ చెట్టు కొంచెం పెద్ద సైజు తుమ్మ చెట్టు. ఈ తుమ్మ చెట్టు యొక్క బెరడుని, తుమ్మ చెట్టు పూత, అదేవిధంగా తుమ్మ చెట్టు యొక్క ఆకులు, తుమ్మ చెట్టు యొక్క బంక, ఈ నాలుగింటిని సేకరించుకోవాలి సమమోతాదులో. తుమ్మ చెట్టు బెరడుని, తుమ్మ చెట్టు పూతను, పూత దొరకకపోతే లేత వాటి కాయలు ఉంటాయి కదా, లేత కాయలైనా పర్వాలేదు. లేదా అదేవిధంగా అన్ని తుమ్మ చెట్టు యొక్క ఆకులు, అదేవిధంగా తుమ్మ చెట్టు యొక్క జిగురు, బంక, వీటిని అన్నిటి సమభాగాలుగా తీసుకొని వచ్చి వాటిని జాగ్రత్తగా ఎండబెట్టి మెత్తగా చూర్ణం చేసి అన్ని కలుపుకొని పెట్టుకోవాలి. ఈ తుమ్మ అనేది ఏం చేస్తుందంటే బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి, బాడీ పటుత్వాన్ని పెంచడానికి, హార్మోన్స్ ని డెవలప్ చేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా వరకు కూడా మేము ఉపయోగించే కొన్ని రకాల మెడిసిన్స్ లో ఈ తుమ్మకు సంబంధించినటువంటి కొన్ని ఆ చూర్ణాలను కూడా మేము యాడ్ చేయడం అనేది జరుగుతుంది. సో దీనిని ఎలా అంటే రోజుకు రెండు నుంచి మూడు పూటలుగా అన్నం తిన్న తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో ఒక అర చెంచా నుంచి చెంచా మోతాదులో మూడు పూటలా తీసుకుంటూ ఉండాలి. ఇలా మూడు పూటలా తీసుకుంటూ ఉన్నట్లయితే మీకు ఈ లైంగిక సామర్థ్యాన్ని క్రమక్రమంగా పెరగడం అనేది మీరు ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి థర్టీ డేస్ మధ్యలో మీరు అబ్జర్వ్ చేయవచ్చు. కొన్ని కొన్ని చిన్నగా సింపుల్ గా అనిపించిన చిట్కాలు చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలను చూపిస్తాయి. ఎందుకంటే అదే చెప్తున్నాను, మేము ఉపయోగించినటువంటి మెడిసిన్ లో కూడా ఈ తుమ్మకు సంబంధించినటువంటి కొన్ని రకాల చూర్ణాలను మేము యాడ్ చేస్తూ ఉంటాము. సో కాబట్టి మీకు అందుబాటులో ఉంటే కనుక ఈ తుమ్మ జిగురు కానివ్వండి, ఒకసారి అందులో ఏదైనా ఒక ఐటమ్ లేకపోయినా కూడా ఏం కాదు, ఖచ్చితంగా నాలుగు ఉండాలని ఏమీ లేదు. ఏదైనా ఒక ఐటమ్ మిస్ అయినా పర్వాలేదు. కొన్ని కొన్ని ఐటమ్స్ ని మీరు గ్యాదర్ చేసుకోవచ్చు. ఆకులు ఈజీగా దొరుకుతుంది, బెరడు ఈజీగా దొరుకుతుంది, పూత అనేది కొంచెం టైం పట్టవచ్చు. అదేవిధంగా జిగురు కూడా ఈజీగా దొరుకుతుంది, లేదంటే జిగురు బయట కూడా మనకు అందుబాటులో ఉంటుంది. సో దాన్ని ఎండబెట్టి చూర్ణం చేసుకొని వీలైతే ఒకవేళ తినలేకపోతే దానిలో కొద్దిగా కండ చక్కెర కూడా కలుపుకోవచ్చు సార్, కొద్ది మోతాదులో కండ చక్కెర కూడా కలుపుకొని ప్రతిరోజు తీసుకుంటున్నట్లయితే తప్పకుండా ఈ వీర స్తంభనకు ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకని చెప్పే కదా, నేను వాడే మెడిసిన్ లో కూడా వీటిని వాడతాము, చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా మీరు పొందవచ్చు without any side effects. Okay, so మీరు ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈ చిట్కాను కొద్ది రోజులు ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా మంది చాలా రకాల చిట్కాలు ఫాలో అవుతుంటారు, బట్ నేను చెప్పిన చిట్కాలు కూడా చాలా మందికి ప్రయోజనం ఉంటేనే, దానివల్ల ఫలితం ఉంది అంటే మాత్రమే నేను ఈ చిట్కాను ముందు తీసుకొస్తాను. దానివల్ల వంద మందిలో ఒక కనీసం ఒక యాభై మందికి దానివల్ల ప్రయోజనం కలుగుతుందన్నా కూడా నేను వెంటనే ఆ చిట్కాను మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటాను. సో ఈ చిట్కా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది, no doubt about it. And దీనికి సంబంధించి కొద్దిగా పథ్యం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే చింత పులుపు కానివ్వండి, లేదా నాన్ వెజ్ ఎక్కువగా చికెన్ కానివ్వండి, అదేవిధంగా డ్రింకింగ్, స్మోకింగ్ లాంటివి మాత్రం చేయకూడదు. అది చేస్తే మాత్రం ఈ మెడిసిన్ అనేటి అంటే ఈ మూలికలు అనేటివి సరిగ్గా పని చేయకుండా పోతాయి, అంతే తప్పించి మీకు ఎలాంటి సమస్యలు రావు. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు కనుక మరి ఇతర సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందొచ్చు. మీరు రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. ఇప్పటికీ కూడా చాలా జెన్యున్ గా హండ్రెడ్ పర్సెంట్ రన్ అవుతున్నటువంటి ఛానల్ నాటు వైద్యం ఛానల్. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ తో మేము ఈ ఛానల్ రన్ చేస్తున్నాము. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ కింద మాకు వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, మీరు కూడా మా వాట్సాప్ గ్రూప్ లో యాడ్ అవ్వచ్చు. మరెన్నో అద్భుతమైన చిట్కాల గురించి కూడా నేను అందులో పోస్ట్ చేస్తూ ఉంటాను. Thank you.